Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడైతే వస్తున్నాయి, అలాగే మన వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో అయితే మనం అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే ఇచ్చిన డబ్బులు వచ్చేసి ఏ నెల నుంచి అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో మీరు చేయూత పథకం ద్వారా ఎదురైతే చూస్తున్నారు కాబట్టి ఈ రోజున మీకైతే గుడ్ న్యూస్ అయితే ఉండబోతుంది. కాబట్టి వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీరైతే వెంటనే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురైతే చూస్తున్న వాళ్ళు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఒంటరి మహిళలు కానీ వృద్ధులు కానీ వికలాంగులు సోదరులకైతే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈసారి నుంచి మనకైతే మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకైతే వచ్చేస్తున్నాయని, వికలాంగుల సోదరులు కూడా అయితే వచ్చేస్తాయని మనకైతే ఈ రోజున సీతక్క గారు ఇరవై తొమ్మిదో తారీఖున అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈసారి నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందియడమే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య లక్ష్యం అని సీతక్క గారు ఈరోజు అయితే చెప్పారు. గతంలో కూడా చాలాసార్లు అయితే చెప్పారు, కానీ డబ్బులు మాత్రం రాలేదండి. ఈసారి కూడా చెప్తున్నారు డబ్బులు వస్తాయా రాదా మనం అయితే ఒక రెండు రోజులు అయితే తెలిసిపోతుంది. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో అయితే మీరు అయితే చూశారు కాబట్టి ఈ నెల మే ఒకటో తారీఖున మీరైతే పొందుతున్నారు కాబట్టి ఒక్కసారి కామెంట్ రూపంలో అయితే చెప్పండి ఎవరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల గురించి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేస్తే మీ తోటి మిత్రులు కూడా చూస్తున్నారు. అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకునే ఉంటారో మొత్తంగా ఒక ఐదు లక్షల అప్లికేషన్ అయితే వచ్చాయండి. అవన్నీ చెక్ చేయడానికి మనకైతే ఒక నలభై ఐదు రోజుల నుంచి ముప్పై రోజులు ఆ మధ్యలో గ్యాప్ అయితే పడుతుందని మనకైతే కమ్యూనిటీ వాళ్ళు అయితే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో అందరూ వచ్చేసి వెరిఫికేషన్ చేసిన తర్వాత మే అయిపోతే మనకి జూన్ నుంచి అయినా సరే కొత్త వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున అయితే పొందవచ్చు.